అందరూ నమస్కారం, నేను రమేష్. అమెరికా అధ్యక్షుడు ప్రస్తుతానికి ఎవరు? Donald Trump ఆల్రెడీ ప్రపంచాన్ని ఎలా గడగడలాడిస్తున్నారు అన్నది సరదాగా మనం వీడియోలో మాట్లాడుకుందాం. అమెరికా అధ్యక్ష పదవికి ఎన్నికలు జరిగి రిజల్ట్ వచ్చిన తర్వాత నవంబర్ నుంచి జనవరి వరకు టైం ఉంటుంది. జనవరి ఇరవయో తేదీన కొత్త ప్రెసిడెంట్, కొత్త అంటే అప్పటి నుంచి ఆయన ఆఫీస్లో ఎంటర్ అయినట్టు. జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగేళ్ల పాటు, జనరల్గా వాళ్ళ పదవీ కాలం నాలుగు, అలా రెండు టర్మ్లు వాళ్ళు ఉండొచ్చు, అంటే ఎయిట్ ఇయర్స్ వరకు అది జనరల్గా జరిగేది. అయితే నవంబర్లో ఎలక్షన్ జరిగే రిజల్ట్ వచ్చినప్పటి నుంచి బైడెన్ తాత ఎక్కడ కనబట్లా, trump బాయ్ అంతా ఎక్కడ చూసినా ప్రపంచంతో తిరిగేస్తున్నారు. నోట్రడామ్ ఓపెనింగ్ అంటే ప్యారిస్లో trump బాయ్ వస్తున్నారు, కానీ బైడెన్ తాతను ఎవడు వెళ్ళట్లే. బైడెన్ తాత చూశారు, ఇది ఎలాగ పద్ధతిగా లేదని చెప్పి వాళ్ళ అబ్బాయి హంటర్ బైడెన్కి ప్రెసిడెంట్ తరపున క్షమాభిక్షని ప్రసాదించారు. ఇంకెందుకు ఈ గోల మనల్ని ఎవడు పట్టించుకోవట్లేదు, పనిలో పని కనీసం ఈ పని అయినా చేద్దామని చెప్పి. ఇంటికి వాళ్ళ అబ్బాయికి క్షమాభిక్ష ఏంటంటే, వాళ్ళ అబ్బాయి చేసిన తప్పు పెద్దగా ఏం లేదు. ఎందుకంటే ఒక తుపాకీ కొనడానికి ఇచ్చిన ఫామ్లో డ్రగ్స్ వాడలేదు అని రాసాడు అంతే. అంటే ఇప్పుడు సగటు భారతీయులు కనిపించవచ్చు, సార్ ఇవి రెండు తప్పులు కదా సార్ అని. లేదు, మీరు అమెరికాలో డాలర్లు సంపాదిస్తే మీరు ఈ మాట అనరు, ఎందుకంటే కల్చర్ అలా ఉంటుంది కాబట్టి. ఇందులో రెండు తప్పులు కాదు కదా, అసలు ఒక్క తప్పు కూడా లేదు. ఒకటి, తుపాకీ ఆయన ఆయన ప్రాణాలకి హాని ఉంటుంది కాబట్టి కొనుక్కున్నారు. ఇంకా ప్రాణహాని ఉంది అని తెలుసుగా డ్రగ్స్ వాడుతుంటారు, సో వాడలేదని అబద్ధం చెప్పారు అంతే. అంత మాత్రాన ఇందులో పెద్ద సమస్య ఏం లేదు. ఇలాగా ప్రెసిడెంట్ తాలూకా క్షమాభిక్ష అన్నది అమెరికాలో సర్వసాధారణం. ఎందుకంటే కొంతమంది మంచిగా కూడా చేస్తుంటారు. ఒబామా గారి టైంలో దాదాపుగా పంతొమ్మిది వందలు రెండు వేల మంది క్ష క్షమాభిక్ష పెట్టారు. అంటే హార్ష్ పనిష్మెంట్స్ ఇచ్చేస్తారు, ఇలా ఇంత హార్ష్ అవసరం లేదు అన్న ఒక రకమైన ఉద్దేశం. ఇందులో హార్ష్ ఉందా కామెడీ ఉందా అనేది మన విజ్ఞతకి వదిలేద్దాం. ఇది బైడెన్ తాత చేశారు. ఇంకా trump ఏం చేశారంటే, ఇంకా అన్ని దగ్గరకి మనవాడే వస్తున్నాడు, జనవరి వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జనరల్గా పీరియడ్ ఇచ్చేది ఎందుకు, ప్రెసిడెంట్ ఒకరి నుంచి ఒకరికి ట్రాన్సిషన్ కోసం. trump మైక్ ట్రాన్సిషన్ ఇస్తారా మీరు, అంత గొప్పలే? మనవాడు ఎవడు తీసుకోడు. మనం గతంలో ఓడిపోయినప్పుడు కూడా నేను ఓడిపోలేదు, నేను ఇవ్వనని సరే, ఈసారి తీసుకొని కూడా అనేస్తాడు. సో బిజీ బిజీగా తిరుగుతున్నాడు. తిరుగుతున్నప్పుడు ఫస్ట్ మన జస్టిన్ ట్రూడో canada అధ్యక్షుడు, ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి trump మైని కలిశాడు. trump మైక్ మొదటి నుంచి ట్రూడో మీద ఎలాంటి మంచి అభిప్రాయం లేదు.
సో trump మైకి మంచి అభిప్రాయం లేకపోతే వెంటనే ట్విట్టర్లో తను పెట్టిన ట్వీట్ చేస్తే మనకు తెలిసిపోద్ది. ట్విట్టర్లో తను పెట్టిన ట్వీట్ ఏంటంటే, మీకు కెనడాకి ఎలక్షన్ టైంలో మీకు పదిహేను ఇరవై శాతం సుంకాలు విధిస్తాం ఎగుమతుల మీద అని చెప్పారు. సరే పాపం ట్రూడో వెళ్ళారు, ఏదో నేను మాట్లాడి కన్విన్స్ చేస్తాను, రేపు పొద్దున్న నాకు ఎలక్షన్లో పనికి వస్తుందని. ట్రూడోకి ఆయన చెప్పింది ఏంటంటే, మీరు ఈ దేశం నడపడానికి పనికిరారు, మాకు యాభై రాష్ట్రాలు ఉన్నాయి, అమెరికా సంయుక్త రాష్ట్రాలు, మీరు యాభై ఒకటో రాష్ట్రం అయిపోండి, అయిపోతే మిమ్మల్ని గవర్నర్గా, ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటాడు, మిమ్మల్ని ఒక గవర్నర్గా మేము ట్రీట్ చేస్తాం. ఇది ఎలా ఉంటుందంటే, పవర్ఫుల్ పీపుల్తో మాట్లాడేటప్పుడు నీకు విపరీతంగా కాల్తారా, నువ్వేం చేయలేవు. అవును సార్, ఏంటి సార్ మీరు అలా అంటారు, భలేవారు సార్ మీరు, మీరు భలే కామెడీ చేస్తారు సార్, నేను కామెడీ చేయట్లేదురా అంటాడు. సో సింపుల్గా trump మా చెప్తుంది ఏంటంటే, కెనడాకి మీకు అంత సీన్ లేదు, మీరు మా యాభై ఒకటో రాష్ట్రమై మూసుకుని పడి ఉండండి. అలాగే mexico కూడా ఏం చెప్తుందంటే, మీరు కూడా మా యాభై రెండో రాష్ట్రం అవ్వండి, మీకు అనవసరంగా ఈ సుంకాలు ఇవన్నీ దండగా, మీరు పే చేయలేరు, సావలేరు, మీరు సొంత దండగా అని చెప్తున్నాడు. ఆల్రెడీ జస్టిన్ ట్రూడో గారికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఓ పక్క భారతదేశంతో సరిగ్గా రిలేషన్ మెయింటైన్ చేయలేకపోతున్నాడు, ఖలిస్తానీ తీవ్రవాదులకు సహాయం చేస్తూ ముఖ్యమైన భారతదేశంతో లేదా నరేంద్ర మోడీ గారు లాంటి ప్రభుత్వంతో సరైన సంబంధాలు మెయింటైన్ చేయలేకపోతున్నాడు అని ఒక రకమైన వ్యతిరేకత ఆల్రెడీ ఉంది. దాని మీద కారం జల్లుతారు మన trump మామగారు. సో మొత్తం ట్రూడో గారి పని ఒక రకంగా అయిపోయినట్టే. ఇక రెండోది ఏంటంటే, రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఎలాగైనా నేను మాడతాను అని చెప్పి మొదటి నుండి trump చెప్పడం జరుగుతుంది. అయితే నాట్రడామ్ అని ప్యారిస్లో దాన్ని ఓపెనింగ్కి trump గారు వచ్చారు. వచ్చాక అక్కడున్న ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఇమాన్యుయల్ మ్యాక్రన్, అలాగే ఉక్రెయిన్ నుంచి వ్లాడిమిర్ జెలెన్స్కీ వస్తే వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అయితే జెలెన్స్కీ ఇద్దరికి క్లియర్గా ఆయన చెప్పింది ఏంటంటే, ఈ యుద్ధం ఆగిపోవాలి. trump మాటలు ఎలా ఉంటాయంటే, so many lives are wasted, so many lives have become useless అని అంటాడు. అంటే శుభ్రంగా మనం అర్థం చేసుకున్నామంటే, ఒరే పనికి మాలిన ఎదవలారా, మీ వల్ల ఉపయోగం లేని జీవితాలు అయిపోతున్నాయి ఒకటి అని ఒక రకంగా. రెండోది, మీరు ఆల్రెడీ ఉపయోగం లేని ఎదవలు మళ్ళీ యుద్ధంతో ఇంకాస్త ఇలాగ. ఇది trump మాయ మాట్లాడే మాటల్లో మనం వెతుకుంటే లక్ష బూతులు ఆటోమేటిక్గా కనిపిస్తాయి. సో trump మనకి యుద్ధాల మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. సో మీలాంటి పనికి మాలిన చేతను మీరు ఆపేయండి. జెలెన్స్కీ గారు ఏం చెప్పారంటే, పుతిన్ గారు నన్ను చూస్తే భయపడతారు, అలాగే చైనాను చూస్తే భయపడతారండి. trump మాయ రెండు విషయాల్లో ఒక విషయం అర్థం చేసుకున్నాడు, ఈయన చూసి ఎవడు భయపడలే, చైనాను చూసి భయపడతాడు. ఈ పాయింట్ వ్యాలిడ్గా ఉంది. సో trump మాయ బయటకు వచ్చి ఏం చెప్పారంటే, చైనా మీరు ఎలాగైనా మీడియేట్ చేసి ఈ యుద్ధాన్ని వెంటనే ఆపాలని. చైనా వాళ్ళకి అర్థం కాలేదు, మనల్ని ఇరిగించాడు.
ఎందుకంటే చైనా మీడియేషన్ చేస్తే అది రష్యాకి ప్రోగా ఉంటుంది, మాకు అవసరం లేదు అని యుక్రెయిన్ వాళ్ళు చెప్తూ వస్తున్నారు. కానీ ఎప్పుడైతే trump వాళ్ళని ఇరికించాడో ఇప్పుడు వాళ్ళు దీన్ని ఏదో ఒకటి చేయాలి, లేదు ఏం చేయకుండా ఉండలేరు. సో మొత్తం మీద ఒక రకంగా ఇరుకుని పెట్టారు అని చెప్పాలి. సో ఇలా మనవాడు ఎక్కడ పడితే అక్కడ ఏ పడితే పెడుతున్నాడు, మనకు కూడా పెట్టాడు. ఏంటంటే బ్రిక్స్ అని Brazil, Russia, India, China, South Africa వీళ్ళందరూ కలిపి వాణిజ్యపరమైన సంబంధాలకి ఒక సదస్సు కింద ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకని ఆ జీ సెవెన్ అని పెద్ద టాప్ నేషన్స్కి ఎలా అయితే ఉంటాయో అలాగే వాళ్ళు పెట్టుకున్నారు కదా, మనం ఎందుకు పెట్టుకోకూడదని వీళ్ళు పెట్టుకున్నారు. భారత్కి కావాల్సింది ఏంటంటే సత్సం సంబంధాలు కావాలి కాబట్టి మనం వాళ్ళు కూడా ఎవరెవరితో మెయిన్ సంబంధాలు ఉన్నాయో వాళ్ళతో పెట్టుకున్నారు. trump ఏంటంటే మీరు అందరూ పెట్టుకున్నారు బాగానే ఉంది, తప్పులేదు, కానీ మీరు డాలర్కి ప్రత్యామ్నాయంగా వేరే కరెన్సీ కానీ పెడితే మీ అంత చూస్తా బిడ్డ అంటున్నాడు. ఎందుకంటే trump మాయ బిజినెస్ మ్యాన్, ఆయన క్లియర్గా తెలుసు ఏంటంటే డాలర్ వల్లే అమెరికా ఈ రోజుకి సూపర్ పవర్గా ఉండగలుగుతుంది, డాలర్ లేకపోతే అమెరికాని డేకేవాడు ఎవ్వడు ఉండడు. సో అందుకని ఈ మెయిన్ దేశాలు ఏవైతే ప్రత్యామ్నాయ కరెన్సీని ఒకదాన్ని పెట్టుకుంటే డాలర్ పని అయిపోతుంది. ఇంకా అమెరికా వైపు చూసి కూడా ఉండడు. అమెరికా అధ్యక్షుడు కాదు కదా, అమెరికాలో క్లీనర్ కూడా పెద్దగా సీన్ ఉన్న పరిస్థితి వస్తుంది. అందుకని మనల్ని కూడా ఏం చెప్తున్నా అంటే మీరు ప్రత్యామ్నాయ కరెన్సీ లాంటివి ఏమైనా చేస్తే మేము మీకు సుంకాలు విధిస్తాం. మనం ప్రతిదానికి సుంకం. అప్పుడు మనం తిరుగుబాట్లు ఎవడికి కట్టాలరా సుంకం, నారు పోసావా నీరు పోసావా అని చెప్పి మొత్తం మీద మనవాడు సుంకాల మీద ఎలా పడితే అలాగే మేనేజ్ చేయాలని చేస్తున్నాడు. అది విని చైనా అధ్యక్షుడు జింగ్పిన్ అంటాడు, వాణిజ్యం అనే యుద్ధంలో గెలుపు ఓటములు ఉండవు సార్, ఎందుకంటే దెబ్బలు రెండు వైపులు తగులుతాయి. ఒక రకంగా ఆయన చెప్పింది కరెక్టే, ఎందుకంటే మీరు వాణిజ్యానికి సుంకం ఎక్కువ వేసినందువలన మీ దేశంలో అది రెండు వందలు ఉన్నది రెండు వేలు అవుతాయి, దానికి మీ ప్రజలు ఊరుకుంటారా? అందుకని ఇవన్నీ డమాబుస్కి మాటలు తప్పితే వీటి వల్ల పెద్దగా ఉపయోగం లేదు. సో ఓవరాల్గా ఏంటంటే trump మాయ కొంతమందిని బాగా టైట్ చేస్తున్నారు. ఎందుకంటే నాటోకు సంబంధించి మొదటి నుంచి trump మాయ ఏం చెప్తారంటే నాటో తాలూకా ఒరిజినల్ రూల్ ఏంటంటే వాళ్ళ జీడిపిలో టూ పర్సెంట్ ఇయర్లీ వాళ్ళు డిఫెన్స్ ఫండింగ్కి ఇస్తూ ఉండాలి. ఎవడెవడు trump ఎలక్ట్ అయ్యారని చెప్పగానే కిందటి సంవత్సరం ఏడుగురు ఇస్తే ఇప్పుడు ఇరవై నాలుగు మంది ఇచ్చారు. అది అలా ఎక్కడ పెట్టాల్సిన వాళ్ళు అక్కడైతే పెడతారు, అందులో అయితే డౌట్ లేదు. ఆయనకి ఆ క్యాపబిలిటీ అయితే ఖచ్చితంగా ఉంది. కాకపోతే ఏంటంటే నీకు అందులో హైప్ ఏది నిజమేది అన్నది ఎంతవరకు చేయగలరు, ఇవన్నీ ప్రపంచ దేశాల మధ్య అది రాబోయే నాలుగు సంవత్సరాలు మనకు తెలుస్తుంది. నాలుగు కాకపోయినా ఒకటి రెండు సంవత్సరాల్లో క్లియర్ పిక్చర్ అయితే క్లియర్గా వస్తుంది. ఇది అమెరికా అధ్యక్షుడు అధ్యక్ష ఎన్నిక కాబడిన వ్యక్తి చేస్తున్న హడావిడి నవేడేస్. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.